చిన్నప్పటి నుండే అల్బర్ట్ ఇతర పిల్లల కంటే భిన్నంగా ఉండేవాడు. అతనికి ఆటల కంటే ప్రశ్నలు వేయడం ఎక్కువ ఇష్టమయ్యేది. ఒకరోజు అతని తండ్రి అతనికి ఒక చిన్న కంపాస్ బహుమతి ఇచ్చాడు. ఇది అతని జీవితాన్నే మార్చేసింది. ఆ చిన్న కంపాస్ అల్బర్ట్ను మెస్మరైజ్ చేసింది. అతను సుడి ఎటువైపు తిరిగినా సూది ఎల్లప్పుడూ ఒకే దిశలో నిలబడి ఉంటుంది. అది అతనిలో అనేక ప్రశ్నలు రేపింది. అల్బర్ట్ నేలపై కూర్చుని చేతులు క్రాస్ చేసి పుస్తకాలు, కాగితాలతో చుట్టూ పడి ఉన్నాడు. అతని కంటికి కనిపించని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రేఖలు తేలికగా మెరిసేలా అతని చుట్టూ తిరుగుతున్నాయి. అతను కంపాస్లో స్కెచ్ వేస్తున్నాడు. అతని గజిబిజి జుట్టు, ఆనందంతో నిండిన ముఖం అతని కుతూహలాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి. ఆ కంపాస్ అతని లోపల అద్భుతమైన దాన్ని మేల్కొలిపింది. అల్బర్ట్ ప్రశ్నలతో మునిగిపోయాడు. సూదును కదిలించే ఆ కనిపించని శక్తి ఏమిటి? అతని కుతూహలం పెరిగింది మరియు అతని కల్పన శక్తి. అల్బర్ట్ మనసు బ్రహ్మాండాన్ని అన్వేషించడంతో పాటు అతని హృదయం సంగీతంలో నెమ్మదిని కనుగొనేది. అతని తల్లి అతనికి వైలిన్ వాయించడం నేర్పింది మరియు ఆ స్వరాలు పాఠశాల గందరగోళం మరియు సమాజపు అంచనాల నుండి ఒక శరణాలుగా మారాయి. సాంప్రదాయ విద్యలో కష్టపడినప్పటికీ అల్బర్ట్ మనసు ప్రశ్నలతో ఉజ్వలంగా ఉండేది. గురువులు అతని